పోలీస్ మీద నువ్వేం నువ్వేం రాసి పాడినావు? పోలీస్
నేను రాయలే. నల్లల లక్ష్మీరాజం అని కానిస్టేబుల్ ఉండే మా దగ్గర ఇప్పటికినాడు.
ఓకే, ఉన్నాడా?
ఆ కానిస్టేబుల్ అయి ఉండి ఒక పాట రాసిండు, అది డీజీపీ లెవెల్ అయింది సార్ ద్వారానే.
ఏం పాట ఏం పాట అది?
పోలీసులం మేము సేవకులం, ప్రజలకు ప్రాణ స్నేహితులం, అయినా కరివేపాకులం మేం అయినా కరివేపాకులం. పొడిచే పొద్దు ఆగినా పోలీసులు నిద్దుర పోయినా, ప్రకృతి స్తంభించును ఈ ప్రజలకు ముప్పు వచ్చును. పోలీసులం మేం సేవకులం, ప్రజలకు ప్రాణ స్నేహితులం, అయినా కరివేపాకులం మేం అయినా కరివేపాకులం. పొద్దంత దున్నిన ఎద్దైనా పొద్దుగూకుతే నిద్దురవోవును, అడివంత తిరిగిన పక్షైనా పొద్దు వాలితే గూటికి చేరును. వేలాది భక్తుల కోర్కెలు తీర్చేటి దేవుడు విశ్రాంతి పొందును. వీరామ మెరుగని యోధులం మేము విశ్రాంతి పొందని ధీరులం. పోలీసులం మేము సేవకులం, ప్రజలకు ప్రాణ స్నేహితులం, అయినా కరివేపాకులం మేము అయినా కరివేపాకులం. అంటే పొద్దంతా దున్నిన ఎద్దు కూడా నిద్రపోతుంది, ఆ సూర్యుడు కూడా పొద్దున్న దాకా వెలిగించి సాయంత్రం పోయి పండుకుంటాడు సూర్యుడు.
కానీ
పక్షి కూడా మొత్తం చెట్లు గుట్టలు తిరుగుతుంది, పొద్దుపోతే గూట్లు ఏరుకుంటుంది. దేవుడు వేలాది భక్తులు దేవుడు మొక్కే దేవుడు కూడా రాత్రి విశ్రాంతి పొందుతాడు. కానీ ఎలాంటి విశ్రాంతి పొందిందని నిర్విరామంగా కర్తవ్యాన్నే ముందర పెట్టుకుని నడిపించేది పోలీసు ఒక్కడే.
నీ నీకు.